పటాన్ చెరువు దగ్గర అమీన్పూర్లో నవ్య కాలనీలో శ్రీకాంత్, మనీష్ అనే దంపతులు ఉంటున్నారు. వీరికి ఒక 3 సంవత్సరాల పాప కూడా ఉంది. ఆవిడేమొచ్చేసి చీమలంటే భయపడిపోతారంట. మనీష్ అనే ఆవిడ చీమలకి భయపడిపోయేటటువంటి మెర్మకోఫోబియా ఉందంట ఆవిడకి. నేనైతే ఎప్పుడు ఇలాంటి ఇదైతే వినలేదు. అలాగనే కొంతమందికి బొద్దింకలంటే భయం, కొంతమందికి దోమలంటే ఇరిటేట్ ఉంటుంది, అలాగే బల్లులంటే భయం, పాములంటే భయం, ఈ ఫోబియాలన్నీ ఉంటాయి. అయితే ఈ చీమల ఫోబియా కూడా ఈవిడకు ఉందట చిన్నప్పటి నుంచి. దాంతో తమ 3 సంవత్సరాల కూతురు ఉందని కూడా విషయాన్ని మర్చిపోయి ఆవిడ ఈ చీమల వల్ల నేను ఏగలేకపోతున్నాను, ఈ చీమలు నన్ను విడిచి వెళ్ళిపోవు, ఎక్కడికి వెళ్ళినా చీమలు అయితే ఉంటున్నాయి, ఈ చీమల్లో చూస్తేనే నాకు అదొకలాగా కంపరం పుట్టేస్తుంది, అదొక భయం పుట్టేస్తుంది అంటూ ఆవిడ ఏం చేసిందంటే, భర్త శ్రీకాంత్ డ్యూటీకి వెళ్ళిపోయిన తర్వాత ఈవిడ తన చీరతో ఫ్యాన్కి ఊరేసుకొని చనిపోయింది. ఎంత దారుణం అంటే, సరే ఏదైనా ఉంటే కౌన్సిలింగ్ ఇప్పించడం ఏదో చెయ్యాలి తల్లిదండ్రులైనా సరే. మరి చిన్నప్పటి నుంచి ఆవిడకి భయం ఉందంటే తల్లిదండ్రులు కౌన్సిలింగ్ ఇప్పించాల్సినటువంటి ప్రయత్నం చేసి ఉండాల్సిందే. మరి చేశారో లేదో తెలియదు. మరి ఆవిడకి చేస్తే కనుక మరి ఎందుకు ఈవిడ ఊరేసుకొని చనిపోవాలి? ఇంకేదైనా కేసు వెనక నుంచి ఇంకేదైనా ఉందంటే పోలీసులు అయితే ఆ వైపు నుంచి కూడా ఎంక్వైరీ చేస్తున్నారు. కాకపోతే 80% మాత్రం ఈ చీమల భయం వల్లే చనిపోయిందని మాత్రం చెబుతున్నారు పోలీసులు. ఇంకా వేరే వైపు నుంచి ఇంకేదైనా ఉందా ఏంటనేది మనకు తెలియదు, పోలీసులు ఇన్ఫార్మ్ చేస్తారు. కాకపోతే ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, చీమలైనా సరే లేదా పాములైనా సరే ఏ భయం ఉన్నా సరే ఇప్పుడు మనం చనిపోయామంటే ఇప్పుడు ఆ కూతురు పరిస్థితి ఏంటి? సరే పిల్లలు లేకపోతే చనిపోతే తల్లిదండ్రులు ఏదో కడుపు కోత మిగిల్చి అయిపోయింది అనుకుంటారు. కానీ 3 సంవత్సరాల పాపని తల్లి లేకుండా పెంచడం తండ్రి అనేది చాలా కష్టం. ఇక్కడ తండ్రి లేకుండా కూతుర్ని పెంచే విధానం ఒక విధంగా ఉండొచ్చు తల్లి ఉంటే, కానీ తల్లి లేకుండా కూతుర్ని పెంచడం అనేది నరకం. ఇప్పుడు ఈ శ్రీకాంత్ అనే అతను వేరే పెళ్లి చేసుకోవాలి. ఆవిడికి సవత తల్లి అవుద్ది కానీ సొంత తల్లి అవ్వలేదు ఆ పాపకి. చీమల భయం ఉంటే కౌన్సిలింగ్ ఇప్పించుకోవాలి, కౌన్సిలింగ్ దగ్గరికి వెళ్ళాలి, లేకపోతే వాళ్ళ అమ్మ నాన్నలకి చెప్పి విషయం ఏదో ఇది చాలా తీవ్రంగా ఉంది, నేను చనిపోవాలనుకుంటున్నాను, నా పరిస్థితి ఏంటి, నాకు ఏదో ఒక పరిష్కారం చూపించండి అంటే వాళ్ళు ఏదో ఒకటి పరిష్కారం చూపించే ప్రయత్నం చేసేవాళ్ళు. కానీ ఇలాంటి తొందరపాటు వల్ల మీరు ఎలాగో పోయారు, మరి పాప పరిస్థితి ఏంటమ్మా? ఆ పాప ఎంత అనాథగా బ్రతకాల్సి వస్తుందో తెలుసా? ఎంత డబ్బున్నా సరే, ఎంత డబ్బు ఉండొచ్చు, తండ్రి ఉండొచ్చు, కానీ తల్లి లేకపోవడం వల్ల మీ లోటు ఎవరు తీరుస్తారమ్మా?